హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన కందుకూరి వీరేశలింగం నూట డెబ్భై ఏడవ జయంతి స్మరణ. ఈ అంశాన్ని కందుకూరి వీరేశలింగం పంతులు గారు డెబ్భై ఒక సంవత్సరాలు జీవించిన సందర్భంగా నూట డెబ్భై ఏడవ జయంతి స్మరణలో సంగనభట్ల రామ కిష్టయ్య అందజేసిన ఈ నివాళి రచనను మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపిస్తున్నాను. ఇక వినండి. అంధకారాన్ని చీల్చిన వెలుగు. తెలుగు సమాజంలో పంతొమ్మిదవ శతాబ్దం రెండవ భాగం సంస్కరణల మేలుకొలుపు కాలం. విద్వేషపు వెనకబాటు ఆచారాలకు వాటి కాటుకు చిక్కుకున్న సమాజాన్ని వెలిగించేందుకు కొంతమంది దూరదృష్టి గల మేధావులు ముందుకు వచ్చి స్త్రీ పురుషుల హక్కుల సమానత్వంపై ప్రగతిశీల చైతన్యం నింపారు. ఆలోచనల ఆరంభంలోనే వితంతువుల దుస్థితి అత్యంత భయంకరంగా నిలిచింది. ఆ కాలంలో వితంతువుల సంఖ్య పెరుగుతున్న వారిలో ఎనభై ఐదు శాతం మందికి పైగా జీవనోపాధి లేకుండా కుటుంబ అవమానాలతో, సామాజిక అడ్డంకులతో బాధితులై ఉన్నట్లు పంతొమ్మిదవ శతాబ్దపు చివరన బ్రిటిష్ రికార్డులు నమోదు చేశాయి. వితంతువు సంప్రదాయ పునర్వివాహం అనేది అప్పుడు ఒక కల్పనలా కనిపించింది. ఈ నేపథ్యాన్ని ఛేదించిన మహోన్నతుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. కందుకూరి వీరేశలింగం పంతులు గారు అప్పటికే విద్యోదయం, స్త్రీ విముక్తి, బాల్య వివాహాల నిర్మూలన అటువంటి విషయాల్లో పురోగామి రచనలు చేస్తున్న కాలం అది. రాజమండ్రి విద్యా సంస్థల్లో గురువుగా పనిచేస్తూ గ్రంథాల ద్వారా జ్ఞానోదయం వెలుగు విస్తరించే ప్రయత్నం చేశారు. వితంతువుల పునర్వివాహం అనేది కేవలం సమాజ సంస్కరణ కాదు, మహిళా జీవన హక్కులను తిరిగి సమాజంలో స్థాపించేందుకు చేసిన సాహసోపేత పునాది రాయి.
పద్దెనిమిది వందల యాభై ఆరులో హిందూ వితంతు పునర్వివాహ చట్టం బ్రిటిష్ పాలనలో అమల్లోకి వచ్చినా దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా తెలుగు ప్రాంతాల్లో ఆ చట్టం కాగితాల మీద మాత్రమే నిలిచిపోయింది. ముప్పై సంవత్సరాల పాటు ఒక్క వితంతు వివాహం కూడా ప్రాక్టికల్గా నమోదు కాలేదంటే సమాజ ప్రతిఘటన తీవ్రత అర్థమవుతుంది. అలాంటి గడియలో పద్దెనిమిది వందల తొంభై ఒకటి డిసెంబర్ పదకొండున రాజమండ్రిలో కందుకూరి వీరేశలింగం పంతులు ఆధ్వర్యంలో మొట్టమొదటి వితంతు పునర్వివాహ అనేదాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం కోసం ఆయన పొందిన వ్యతిరేకత, విమర్శలు, బెదిరింపులు అసాధారణమైనవి. సంస్కారవాదులు, సంప్రదాయ ధర్మగురువులు, స్థానిక సామాజిక వర్గాలు అన్ని వైపులా ఒత్తిడి పెంచినా ఆయన వెనక్కి తగ్గలేదు. పునర్వివాహానికి ముందుగా వధూవరుల భద్రత కోసం పోలీస్ రక్షణను కూడా ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. రికార్డుల ప్రకారం ఆ సమయంలో రాజమండ్రిలో నాలుగు వందల మందికి పైగా ప్రజలు ఈ వివాహానికి సాక్షులయ్యారు. ఈ సంఘటన తర్వాత కేవలం ఐదేళ్ల వ్యవధిలో ఆంధ్ర ప్రాంతంలో ఇరవైకి పైగా వితంతు పునర్వివాహాలు నమోదు అవ్వడం ఈ చారిత్రక ఘట్టం తెచ్చిన ప్రభావానికి నిదర్శనం. ఈ వివాహాన్ని కందుకూరి మానవ ధర్మయజ్ఞంగా స్వయంగా పిలిచారు. సమాజాన్ని బిగించి పట్టిన మూఢాచారాలను విరిచి కొత్త ఆలోచనలకు మార్గం వేసిన ఈ చర్య వలన ఆలోచన సంస్కరణలు వేగం పుంజుకున్నాయి. ఆ కాలంలోని పత్రికలు, ముఖ్యంగా వివేక వార్త, హితవాది, సత్యవాది అటువంటి సంస్కరణ ప్రచురణలు ఈ ఘట్టాన్ని భారతీయ సామాజిక పునరుజ్జీవనంలో ముఖ్య మైలురాయిగా వర్ణించాయి. వితంతువుల పట్ల తగిన గౌరవం, విద్య, జీవన భద్రత అనే మూడు ప్రధాన సూత్రాలను కందుకూరి వీరేశలింగం పంతులు ప్రతిపాదించగా వాటిని తర్వాతి దశాబ్దాల్లో స్త్రీ సాధికారత ఉద్యమాలు మరింత విస్తరించాయి. ఈ చారిత్రక కార్యక్రమం తర్వాత కందుకూరి వీరేశలింగం పంతులకు తెలుగు సమాజంలో ఆలోచన విప్లవకారుడు అనే బిరుదు స్థిరపడింది. ఆయన కృషి ఫలితంగా ఇరవయో శతాబ్దం ఆరంభానికి రాగానే ఆంధ్ర ప్రాంతంలో వితంతు విద్యాలయాలు, స్త్రీ శిక్షణా కేంద్రాలు స్థాపితమవగా పంతొమ్మిది వందల పది నాటికి బ్రిటిష్ గెజిట్ ప్రకారం నూట యాభైకి పైగా వితంతు పునర్వివాహాలు నమోదైనట్లు రికార్డులు తెలియజేస్తున్నాయి. మన సమాజ చరిత్రలో పద్దెనిమిది వందల తొంభై ఒకటి రాజమండ్రి వితంతు పునర్వివాహం ఒక సాహస ఘట్టం మాత్రమే కాదు, అది మానవత్వానికి, న్యాయం, సమానత్వాలకు ప్రతీక. ఒకే ఒక్క సంఘటన పునర్వ్యవస్థీకరణ శక్తిగా మారి ఎలా తరాల సామాజిక మానసికతను మార్చగలదో తెలుపుకొచ్చిన అద్భుత ఘట్టం అది. తెలుగు సమాజం ఈరోజు పొందుతున్న స్త్రీ స్వాతంత్రం, విద్యావకాశాలు, న్యాయ హక్కుల పునాది అచ్చంగా అక్కడే నిలుస్తుంది. కందుకూరి వీరేశలింగం పంతులు వెలిగించిన దీపం అప్పటి చీకటిని తొలగించినంత మాత్రమే కాక ఆధునిక సమాజ నిర్మాణం వైపు తొలి వెలుగు కిరణంగా నిలిచిందని మనం వారి నూట డెబ్భై ఏడవ జయంతి స్మరణగా మనం గుర్తు చేసుకోవాలని సంగనభట్ల రామకృష్ణయ్య గారు అందజేసినటువంటి ఈ అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన కందుకూరి వీరేశలింగం నూట డెబ్భై ఏడవ జయంతి స్మరణగా అందజేశాను, వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.